Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
మల్లికార్జున కళా బృందముచే చెప్పబోయే ఒక కథ అలక్ష్య మహారాజు ఒక కథ. మరి ఈ కథను ఎనిమిది భాగాలుగా విభజించడం జరిగింది. మరి మొదటి మూడు భాగాలు అయిపోయింది. చెప్పబోయే కథ మరి నాలుగో భాగము. మాది కరీంనగర్ జిల్లా koaanaravu peta మండలము నిజాంబాద్ గ్రామము. మాది మల్లికార్జున కళా బృందం. నా పేరు barma తిరుపతి. మా బృందంలో ఉన్న సభ్యుల పేర్లు బర్మ ఆ యొక్క నాగ బర్మ సురేషు, బర్మ కుంటయ్య, మరి గాదర్ల నాగరాజు, గాదర్ల ఆ యొక్క ఎల్లయ్య కళా బృందము చే alakshya maharaju katha నాలుగో భాగం ప్రారంభం కాబోతున్నది. హరి హరి రఘునందన గంగల ఓ గంగమ్మ తల్లి గంగనాటి వివరాలు మరి ఎట్లా గలయో. తాగేది గంగ తలకు పోసుకునేది గంగ కుండల పోసేది గంగ కూరట్ల పోసేది గంగ సకల పాప విమోచన సత్యవీరి గంగమ్మ. దాన మానవ యోధాన యోధులకు సమస్త జలాచర ప్రాణి కోటికి నీరే ప్రాణాధారమమ్మ. అమ్మా గంగదేవి చేల్ గంగరాయే గంగా జలారి గంగో జలారి గంగ గంగ నిన్ను గొలసటి గంగలెవరమ్మ జలెవరమ్మ.
గంగరాయే గంగా జలారి గంగా జలారి గంగా గంగ నిన్నవరా చెడి కిరణెవరమ్మ జరలెవరమ్మ.
ఏ శంకు పోయిన బిడ్డ శలియ గంగమ్మ శలియ గంగమ్మ మారే పోయిన బిడ్డ మా తల్లి గంగో తల్లి గంగా.
గంగరాయే గంగా జలారి గంగా జలారి గంగా గంగ నిన్నవరా చెడి కిరణెవరమ్మ జరలెవరమ్మ.
నీసు పోయిన బిడ్డ నీలారి గంగో మా తల్లి గంగ శంకు పోయిన బిడ్డ శలియ గంగమ్మ మా తల్లి గంగా.
గంగరాయే గంగా జలారి గంగా జలారి గంగా గంగ నిన్నవరా చెడి కిరణెవరమ్మ జరలెవరమ్మ.
ఏలం బొట్టొగ చేతుల బనమగ చేత బనమగ చేత గావు పిల్ల ఒక చేత గడమగ చేత గడమగ చేత.
గంగరాయే గంగా జలారి గంగా జలారి గంగా గంగ నిన్నవరా చెడి కిరణెవరమ్మ జరలెవరమ్మ.
మరి గంగ ప్రార్థన ఓ చోట ఉండని గాని మరి నాయన కూసుంటే గణపతి కుందే రూపం లేత గణపతి లేటి రూపం నడిచిన ఆది గణేశుడు నంది రూపం.
ఏ
పార్వతి వరకుమార పదివేల శరణార్థి నీకు స్వామి గణపతి వినాయక అది గణాధిపతి ఆనందమూర్తో ఆ దేవగణాధిపతి.
గణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతి
ఆది గణాధిపతి వనరైన మూల శక్తి.
అధికారాధిపతి వరమైన మూల శక్తి.
అయ్యో తొండముతోటి నీళ్లు తెచ్చి తోరంబుతో తాయి గనక.
దండముతోని నీరు తెచ్చి తోరమ్మ తోట్ల
అయ్యో ఎలక వాహనములు ఎక్కిదివయ్యా, ఎల్ల లోకములు చూసిదివయ్యో.
అధికారాధిపతి నందముచే దేవగణాధిపతో.
మరి గణపతి ప్రార్థన మేషకొండ లోపల ఉండని కానీ హరి హరిరా హరి హరి బొమ్మాండ మారి లోక సంచారి మద్దులు మారెల్లు మానటి గడ్డ ఇదే పినమాడ ఈ రంజనయ్య బుద్ధి చెప్పిందాన భువనంచారి అమ్మవారు పార్వతి పదివేల దండవే స్వామి అదేవి దండ భూదేవి దండ
మరి అదే దండ తల్లి భూదేవి దండామా,
అయ్యో అదేవి దండ భూదేవి దండ
మరి అదే దండ భూదేవి దండామా.
అమ్మ తొక్కిన భూదేవత తోడై ఉండాలి,
అయ్య దొరికిన దేవత తోడై ఉండాలి.
అమ్మ మొక్కిన భూదేవత మోక్షాలు ఇవ్వాలి,
అయ్య మొక్కిన దేవత మోక్షాలు ఇవ్వాలి.
అయ్య తలసిన భూదేవత తలయందు ఉండాలి,
అయ్య తెలిసిన దేవత తల్లి ఉండాలి.
మాకు జన్మాన్నిచ్చిన తల్లిదండ్రికి దండామా, మా గురువు మిద్దే రములకు దండామా,
జన్మనిచ్చిన తల్లిదండ్రికి దండామా, గురువు మిద్దే రవులకు దండామా,
చెలి ఎగడి కంజారా నీకే దండా,
ఏడి గంజేరానికే దండామా,
అయ్య మొగడి తల నీకే దండామా,
అయ్యి మగడి తలవానికే దండామా, కాలాల రామ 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 రాజా రామ ఉన్న రాజా రామ రామ కాలాల రామ రామ ఉన్నాగానే రామ రామ ఉన్నారయ్యా రామ రామ ఉన్నారయ్యా రామ రామ ఉన్నారయ్యా రామ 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 రామ
చెలి హవ్వలాల కాలాల అయ్యో హాలకించదాల మాకు ఏ మిదల పోదాయి రాజా, అయ్యో ఎడ్డి వల్ల ఉన్నావు రాజా, మేము ఎప్పు కథలోనా అయ్యో ఎన్ని తప్పులున్నా కానీ అయ్య మన్నించి పోవారయ్యా, అయ్య మాకు తల్లులున్నారయ్యా, అయ్య మాకు తండ్రులున్నారయ్యా, అయ్య కులాన కుమాన్ని అయ్య కాలు గజ్జ కట్టి నానా అయ్య కథ మొదలు పెడతా ఉన్నానో రామోజ రామరా అలలలలా అయ్య రాఘవం మేలు రామ రామోజ రామరా
రామ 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 సీతారామ రామ రామ రామ. వారి రాగమ్మ మేల రాజా రామ రామ రామ.
చేరు ఎవ్వరు ఎలపట్నం అయ్య వాళ్ళు ఎలుతున్నారా, అయ్య బ్రహ్మదేవుడు ఎలరా, అయ్య సత్యలోకం ఉన్నది, అయ్య శంకరుడు ఎలరా, అయ్య శివందుల కోటరా, అయ్య పార్వతి ఏలనా, అయ్య పంచనానిగిరులరా.
వారి ఎవరేల పట్నమా వారి వారి ఏలుతున్నారు. అయ్య బ్రహ్మదేవుడు ఏలరా, అయ్య సత్యలోకం ఉన్నది, శంకరుడు ఏలరా, శివన తొలగొడరా, వారి పార్వతి ఏలరా, పంచనాయుడా.
నాయన ఎవరు ఏలపట్టమనగా వాళ్ళు ఏలుతున్న శివుడు ఏలేదు, శివనందుల కోట పార్వతమ్మ ఏలేదు, పంచన్నగిరులే ఓ రామ రామ. పార్వదేవి పరమేశ్వరుని కళ్యాణం ఆడి ఆ యొక్క చూసిన పంచన్నగిరులలో ఎప్పుడు ఉన్నదో అంత తండ్రి శంకరుడు భక్తుల గురించి మాలా పర్వతాల మీద తపస్సు చేసుకుంటూ శంకరుడు ఉండని కానీ మరి భూలోక నగరం లోపల వల్ల భక్తులు ఉన్నారైనా మరి ఆలియాపురి నగరాన్ని పరిపాలన చేసేటివాడు ఆలియ మహారాజు, అతని భార్య ఆలియదేవి కన్న కొడుకు ఆ లక్ష మహారాజు కోడలు కర్ణవాతి ఉండంగా నాయన ఆ యొక్క చూసిన వెదిగిన కొడుకు ఉండంగా కోడలు ఉండంగా ఆ యొక్క చూసిన చిన్నారి కొడుకును కేతమరాజును అనుకున్నాక తల్లిదండ్రి ప్రాణం బాయే వదిన కర్ణవాతి అన్నగాడు ఆ యొక్క చూసిన లక్ష మహారాజు అయినా కన్న కొడుకు లెక్క గురుకుల పాఠశాల లోపల ఎప్పుడు పెంచి పెద్ద చేస్తున్నారు. తోటి పిలగన్ల సోపది బట్టి తాగుడుకు బానిస అయిపోయిండు, ధూమపానానికి బానిస అయిపోయిండు. నా తోటి పిలగన్లు ఇంకేమంటున్నారు ఆ పెద్దలారా? ఒరే అన్నలాల తమ్ములాల, కేతమరాజును నాయన మందు దాగిన వాణ్ణి మగువ సోపది చేయాలా అని మరి ఎప్పుడో భోగం వల్ల వాడకు తీసుకువెళ్తున్నారు. పీకలు దాగిన దాగిన పీకల దాకా దాగిన పిల్లగానికి ఏమి తెలుసు? మరి ఎప్పుడో గనకేమైనా ఆయన భోగం కళ వేసే దగ్గరికి కలవాది దగ్గరికి తీసుకుపోయిండ్రయ్యా ఓ పెద్దలాల. తాగిన మైకము లోపలున్న పిల్లగాడు భోగం కలవాతినే గదిగా చూస్తుండు. అయిన పొడిసే పొద్దుకు వడివంక ఉన్నది, ఆ యొక్క కళ వేసేకు వంక లేదు. ఆ పిల్లగాడు తాగిన మైకం లోపల ఏమంటున్నాడు? ఏ పిల్ల పొద్దు తిరుగుడు పువ్వు ఓలే ముద్దుగున్నావే పిల్ల మంజుల ముద్దు ముద్దుగున్నావే.
ముద్దు పువ్వు వారే ముద్దుగున్నావే పిల్ల మందుల ముద్దు ముద్దుగున్నావే.
అయ్యా పొద్దు తిరుగుడు పువ్వు ఓలే ముద్దుగున్నావే పిల్ల మంజాల ముద్దు ముద్దుగున్నావే.
ముద్దు పువ్వు వారే ముద్దుగున్నావే పిల్ల మందుల ముద్దు ముద్దుగున్నావే.
అయ్యో ఎర్ర ఎర్రని బుగ్గలు చూసి, ఎత్తుమడిమల చెప్పులు చూసి, కళ్ళ కింద నీ కాటిక చూసి, బొడ్డు మల్లెల వాసన చూసి, బొడ్డు కింద చీరగట్టుడు చూసి,
బొండు మల్లెల వాసన చూసి, బొండు మల్లెల వాసన చూసి,
పొద్దు తిరుగుడు పువ్వు వాలే ముద్దుగున్నావే పిల్ల మంజుల ముద్దు ముద్దుగున్నావే.
పొద్దు తిరుగుడు పువ్వు వారే ముద్దుగున్నావే పిల్ల మందుల ముద్దు ముద్దుగున్నావే.
ఏ కలవాది రవు పిల్ల పిల్ల, అయ్యో రవమ్మ పిల్ల పిల్ల, రవమ్మ పిల్ల పిల్ల, అయ్యో కొంగు దాకతేనో పిల్లో నా కోరికలు తీరు పిల్ల.
ఏయ్ రావురా పిల్ల పిల్ల రామ పిల్ల పిల్ల రామ పిల్ల పిల్ల కొంగు తాగితేనే పిల్ల నువ్వు నా కోరికలు తీరు పిల్ల.
నువ్వు అక్కడ నేనిక్కడ, నా ప్రేమ తీరేది ఎక్కడ, నువ్వు అక్కడ నేనిక్కడ.
ఏ
నువ్వు అక్కడ నేను ఇక్కడ, నా ప్రేమ తీరేది ఎక్కడ, నువ్వు అక్కడ నేను ఇక్కడ.
అయ్యో ముసుగులో నా ఉంటే నాకు ముద్దు ముద్దు అనిపించది,
ముసుగులోనే ఉంటే నాకు ముద్దు ముద్దు అనిపించది.
అయ్యో ముసుగులో నా ఉంటే నాకు ముద్దు ముద్దు అనిపించది. ముసుగు తీసి ముచ్చటాడి ముద్దు ఒక్కటి ఇవే, నువ్వక్కడ నేనిక్కడ, నా ప్రేమ తీరేది ఎక్కడ, నువ్వక్కడ నేనిక్కడ.
నువ్వు అక్కడ నేను ఇక్కడ, మన ప్రేమ తీరేది ఎక్కడ, నువ్వు అక్కడ నేను ఇక్కడ.
ఏ పిల్లగా, మరి అటువంటి భోగం కలవాతి ఏమనుకున్నది?
ఓయ్ పిల్ల
నా ఇంటికి ఎంతో మంది లైన్ పట్టేచ్చారు కానీ ఇటువంటి మగ పిల్లగాన్ని ఎప్పుడు చూడలేదు, నా కళ్ళల్లో ఎప్పుడు వల్లేదు. భోగం దానికి ముడతనం లేదు, కప్పకు తోకలేదు, మేడికి పూతలేదు, కుక్కలకు దొడ్లేదు, కాకులకు కట్టులేదు. భోగం దాన భోగం దాన నీ మొగడు చచ్చిపోయిందంటే ఈ వాడ కట్టుకు చచ్చిండు ఆ వాడ కట్టుకు చచ్చిందని చెప్పి పసుపు పెట్టుకొని గల్లు గల్లున తవ్వంటి పోతుంది. నాయన నా ఇంటికి వచ్చేటోళ్ళు మొత్తం పరం పోగలత్తురు కానీ పట్టాయినోడు ఒక్కడు రాడు రా.
ఏ పిల్ల పరంపోగంటున్నావు, పట్టు అంటున్నావు, ఏంటిది?
మరి పరంపోగంటే నీకు తెలియదు అంటున్నావు, పట్టంటే నీకు తెలియదు కానీ మరి పరంపోగంటేనేమో లగ్గం కాని పోరగండ్లు, ఆగో పట్ట అంటేనేమో లగ్గమైన వాళ్ళు రాజనేడు.
నేను పరంపోగునే, మనం పట్ట చేసుకుందామా?
నేను పరంపోగునే. ఓ పిల్లగా, మరి అటువంటి రంక నెడిచినది బొంక నెరవాలి, బొంక నెడిచినది రంక నెరవాలి, ఏంటో ఒకటి తక్కువ ఉన్నా కానీ కొంకన కలపాలన్నట్టు.
ఏ
మరి చూడు నీ అయినా ఎంత పాటి మొగోడైనా పిరికటి పిరికటి మిస్సాలున్న మొగోడైనా కానీ ఆడదాని చేతుల కీలి బొమ్మ లెక్క ఆడవంటే ఆడాలి, కుదురు అంటే కుదురాలి, లేవంటే లేవాలి. ఆడదాని అంత సంత చూస్తే బ్రహ్మ కలిగరి రిమ్మ తిక్కంటారు. మా భోగంలో ఊరితే ఎవడు పుట్టించుడు ఊరిచి పాడుగాను. మేము పొద్దుగలేసి దేవునికి ఏమంట మొక్కుతాం?
ఏమంట
అందరేమో కొవిరెల్లి మల్లన్న పూజలు ఎత్తే, ఎల్లవ తల్లి పూజలు ఎత్తే, రాజన్న పూజలు ఎత్తే, మేము పొద్దు పొద్దు నిలవంగానే ఏమంట మొక్కుతామో తెలుసునా?
ఏమంట?
అయ్యయ్యో, భార్య భర్తలు అన్నప్పుడు భర్త గుడుంబ చీపిలికరి బాగా తాగి రావాలి, పెన్నని దిమ్మడి దమ్మడేసి గుద్దుకోవాలి. పెన్నని దిమ్మడి దమ్మడేసి గుద్దుకున్నాక పెన్నమేమో అవగారి గడ్డెక్కాలి. ఆగో మొగడు వచ్చిన గడ్డెక్కాలని మేము మొక్కుకుంటాము. ఓ రామ రామ.
నీకేమి కావాలి? నువ్వు ముసుగు తీసి ముచ్చటాడు నాతోటి సరసమాడు.
అయ్యా మరి అట్టుదే అనుకున్నావా, నేను పరంపోగనుకుంటున్నావా?
ఏ
మరి ఎవరైతే పది రూపాయలు పట్టుకత్తరో చేసుకున్న భార్య కన్నా సము చేసి సాగదోలుతాము. అయ్యా నువ్వు పది రూపాయలు కానీ నీ జేబులే అని ఉన్నాయా?
ఏ అనగా ఏమిటి, నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర అంతే అంటావా?
డబ్బులు డబ్బులు లేకపోతే బందే
మరి ఎప్పుడోలే నువ్వు ధనం తీసుకొని వచ్చినట్టుంటే నిన్ను ఎప్పుడో అలా మురిపిస్తాను, ఇది పాలన పాలన అన్ని చూస్తానని చెప్పి కళ వేసే అన్నది.
గద్దే.
ధనం మూలము జగద్వార అన్నారు.
కర్ణవతి
మరి ఎప్పుడోలే కళ వేసే దూరం కొట్టినయ్యో అయ్యో, పిలగానికి తాగింది మొత్తం దిగిపోయింది. నాయన నా తల్లి నాకు జేబు నిండా డబ్బు పెట్టబాయే, నన్ను కన్నా నా తల్లి దగ్గరికి పోతా, అమ్మ కర్ణవతి దేవి నాకు జేబు నిండా డబ్బులు పెట్టు అని అంట అని చెప్పిన ఆయన నా తల్లికి అబద్ధం చెప్తున్నా అని అటువంటి పిల్లగాడు కేతమరాజు తల్లున్న వద్దకు దచ్చన్న దారిలో పూల వయ్యారిలో ఆడికల్లి పిల్లగాడు ఎడాబోతున్నాడో దచ్చన్న దారిలో.
దారిలో పూల వయ్యారిలో అడిగల్లి పిల్లగాడు ఏడబోతున్నాడే దచ్చన్న దారిలో.
అయ్యో దచ్చన్న దారిలో పూల వయ్యారిలో తల్లి ఉన్న మేడాకు పిల్లడు వచ్చేనా దచ్చన్న దారిలో.
దచ్చన్న దారిలో పూల వయ్యారిలో తల్లిన మేడకు పిల్లడు వచ్చేనా దచ్చన్న దారిలో.
మాయమ్మ ననగన్న నా తల్లి కరుణవతి దేవి, నా అమ్మరావు కన్న తల్లి ఓ మాయిలో,
నా అమ్మరావు కన్న తల్లి ఓ మాయిలా,
పిల్లగాడి కేతవరాజు శిలకల్ల ముఖం చిన్న చేసుకున్నాడు, ముసల్ల ముఖం వాలిపోయిన సందం చేసిండు. అమ్మ కరుణవతి దేవి, నేను అలుగుతా పో.
ఏమైంది నాన్న, ఏమైంది నాన్న, ఎందుకు అలుగుతున్నావు నాన్న? ఎప్పుడు వచ్చినా కానీ ఇప్పుడు ఎంతసేపు అయినా నువ్వు అన్నం తినకదా?
ఆ
అన్నం తింటున్నా నాన్న, బుక్కడి తినాలి.
అమ్మ నేను అలుగుతా పో.
చీ, నువ్వు అలుగు అలగద్దు నాన్న.
ఎప్పుడు ఎప్పుడు అలుగుతావు అంటావా?
నా ఎత్తు కొడకవైనా నాన్నకి ఇప్పుడు అలుగుతావురా?
అన్నం తినక రెండు రొట్టెలు తిను, రెండు రొట్టెలు.
నేను తిన్నాక అలుగుతా పో.
లేదు లేదు, తిన్నాక అలుగుతారు ఎవరన్నా?
తిన్నాకనే
మరి మీరు అందరు తినిపంటే నేను ఉపవాసం బండి అన్న.
నానా నీ కొరకు మేము కూడా అన్నం తినలేదురా, బాబు తినలేదు, నేను తినలేదు, పోందా నడు గుంజుకత్తుంది బాబు.
అమ్మ నా నా తోటి సోపతిగాలు లేరా? కుంటాడు సురేష్ లేడా? ఇంకో వాళ్ళకు జేబు నిండా డబ్బులు, మరి చేతి నిండా ఉంగరాలు, మెడ లోపల బంగారు చైన్లు ఉన్నాయి.
చూడు మా అమ్మ
నా సోపతిగాళ్ళు అందరూ నన్ను ఎక్కిరితురు, అది ఇది కొనుక్కోగా నన్ను బయలుని పీసులోని అంటారు. అమ్మ నాకు డబ్బులు కావాలి.
కొడకా నువ్వు వాళ్ళ మాటలు పట్టుకోవద్దు కొడక, వాళ్ళు పచ్చి లంగలు.
పో
తల్లిదండ్రి తల్లిదండ్రిని కొట్టే మూడో కొడుకులు వాళ్ళు, వాళ్ళ వాళ్ళ మాట పట్టుకోకు బిడ్డ. ఏచి దా.
అమ్మ, నూనెతోటి నున్నదనం, బట్టతోటి తెల్లదనం, బట్టలేని రూపు బాంచరూపు.
అరే నీకు బట్టలు ఎవరా, నీకు ఏ బట్ట అంటే ఆ బట్ట తీసుకొచ్చి పెడతా.
అమ్మా ఏ వయసు లోపల చేసే పని ఆ వయసు ఎదిగిన కొడుకును నేను. నూనెకు బుగ్గలు నున్నటి మిసాలు పంచబాలుని కంటే మన్మధుని కంటే వెయ్యి రేకులు అందంగా ఉన్నా, ఇప్పుడు అందంగా ఉన్నప్పుడే అన్ని రకాల సొమ్ములు పెట్టుకుంటే మరి మంచిగా ఎంజాయ్ చేసే వయసు కాదన్నది, సుఖపడే వయసు.
అవు విలువ విలువ ఉంటుంది విలువ.
అమ్మ నాకు జేబు నిండా డబ్బులు కావాలి పో.
కొడక నీకు తిన్నాక నీకు డబ్బులు ఎన్ని అంటే అంటే అన్నిస్తా.
ఆ నువ్వు ఇచ్చినాక నేను తింటా, నువ్వు ఇచ్చినాక నేను తింటా,
పైసలు ఏం చేసుకుంటావురా?
నేను కొనుక్కొని తింటా.
కొనుక్కొని తింటావా? అంటే ఐదు వందలు సరిపోవా?
మరి నేను పుస్తకాలు కొనుక్కోవాలి, నేను ప్రైవేట్ క్లాసుల్లో కోవాలి. మా అవ్వకు నేను ఆ క్లాస్ అని చెప్పా
అంతేనా? అంటే నేను డబ్బులు ఇస్తేనే పది అన్నం తింటావా?
మరి లేక లేకపోతే తినా పో.
కొడక ఎన్ని కావాలంటున్నావురా?
జేబు నిండా డబ్బులు పెట్టు, ఎలా నిండా ఉంగరాలే, మెడ నిండా చైన్లే.
నీకంటే ఎక్కువ నాకెవరు కొడక, నువ్వు వేసి ప్రకారంగానే ఎత్తున్నారా?
అంతే అంటున్నావా? అప్పుడు కన్నతల్లి కర్ణవతి కొడుకు గుణవంతుడని నమ్ముకున్నదయ్యో అయ్యో, గుణవంతుడని నమ్ముకున్నది, జ్ఞానవంతుడని నమ్ముకున్నది. జేబు నిండా డబ్బు పెట్టింది, ఆ యొక్క ఎల్ల నిండా ఉంగరాలు పెట్టింది, ఎప్పుడో మెడ నిండా బంగారు చైన్లు వేసింది. ఎక్కడే నా కలవాతి, ఎక్కడ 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 నా కళావతి?
ఎక్కడ ఎక్కడ నా కలవాతి, ఎదురా ఎదురా నా కలవాతి, కలవాతి మేడకు పిల్లగాడు వచ్చనా, తల్లి ఇచ్చిన సొమ్ములు కలవాతి ఇంటిలోన చేతి కన్నా ఇచ్చరా.
అయ్యో ఎదురా ఎదురా నా కళావతి? అయ్యో కళావతి మేడకు ఈ పిల్లగాడు వచ్చనా, అయ్యో తల్లి ఇచ్చిన సొమ్ములు అయ్యో కళావతి ఇంటిలోన అయ్యో చేతి కన్నా ఇచ్చనా పిల్ల.
అయ్యా కేతవరాజా, మరి అటువంటి నాయన సొమ్ములు సౌందర్యం నాకు ఇచ్చినవు కానీ మరి డబ్బులు ఇచ్చినవు కానీ మరి కేతవరాజా, నీకు రాజ్యం ఎంత ఉన్నదో, నీకు ఎండ ఎంత ఉన్నదో, నీకు బంగారం ఎంత ఉన్నదో, నీతోని సంసారం చేయాలంటే పొందిక చేయాలంటే నీ రాజ్యం నాకు ఇస్తే, నీ దేశం నాకు ఇట్లు అని నాకు సంతకం చేసి నాకు ఇస్తే అప్పుడు ఓకే.
అంతే అంటున్నావా? నా పిల్లగాడు పిల్ల బొమ్మ లోపల పడ్డాడయ్యో.
అయ్యో నాకు రాజ్యం ఎక్కడ ఉన్నది, నాకు దేశం ఎక్కడ ఉన్నది, గద్దరు దాకా నేను రాలేను, నేను ఏరుపడలేదు, నాకు పెళ్లి కాలేదు, నాకు రాజ్యం చేతి లోపల లేదన్నాడు పిల్లగాడైనా. జేబు నిండా డబ్బులు పెట్టేడు వరకల్లా ఆ కలవేసతోటి సంబరపడుతున్నాడు, సుఖపడుతున్నాడు, ఆయి పడుతున్నాడు. మరి చదువుకుంటున్నా చెప్పి కన్నతల్లి కర్ణవాతి అనుకుంటున్నది. వేసిలతోటి పొందిక ఎత్తున్నాడు ఆ పపకార్యముండ కొడుకు. కొడక నువ్వు ఎందుకు ఆలస్యంగా వస్తున్నావు అంటే, అమ్మా నాకు ప్రైవేట్ క్లాసులు ఉన్నాయని చెప్పి పిల్లగాడు చెప్పుతున్నాడయ్యా. మరి తల్లి చేత కమలవంతం అన్నం తింటున్న పిల్లగాడు బడి కోతలేడు, కలవేసి ఇంటికి వస్తున్నాడు, కలవేసితోటి సంబరపడుతున్నాడు, సంతోషపడుతున్నాడు. ఇట్లా కొన్ని రోజులు జరగంగా ఆ ఊరు లోపల చూడండి, అప్పటికిప్పటికైనా ఏడాదికి పన్నెండు నెలలు అయితే నెలకొక్క పండుగ నాట. ఉన్నోళ్లకు రోజొక్క పండుగే, లేనోళ్లకు నెలకొక్క పండుగ. అయ్యో అయ్యో అందులోపల వస్తున్నది పెద్దల కత్తున్నది పెత్తరమాస, బాలల కత్తున్నది బతుకమ్మ పండుగ, పిల్లల కత్తున్నది పీరిల పండుగ, మొగోళ్ళ కత్తున్నది గత్తర పండుగ.
ఏ దసరా పండుగ.
మరి మొగోళ్లకు దసరా పండుగ గత్తర పండుగ అని ఎందుకన్నారంటే, మరి ఎంత అలవాటు లేని మొగోడు కానీ దసరా నాడు పీకల దాకా దాకా కొద్దిగా ఇటు అటు వేయడా.
చేస్తారు.
అందుకొరకు ఆ యొక్క పట్నం మీద ప్రజలు గడ్డాన కాపులు, కమ్మెలు వెదరులు, కంచెడు కంచెడు మిరియాలు, ఉక్కిన గజవిరి తురకలు, గొల్లలు, వ్యాపారులు, అడ్డోళ్ళు, సాకలు, సాయ్ కుల మతముల భేదం లేకుండా నాయన వాళ్ళ ఇంటి లోపల ఉన్న ఆడపడచులైన బతుకమ్మ ఆ యొక్క బండకాడ ఆటలు ఆడుతున్నారయ్యా ఓ పెద్దలారా. మరి ఆ వల్ల ఆ రోజు శ్రవణ ఆయన పెద్ద బతుకమ్మ పండుగ రానే వచ్చింది. నా అడవిల్ల కర్ణమాతయ్యో అయ్యో అలనాటి కాలం అందు అత్త ఆలియదేవి మరణం గంగా తన మెడలోపలున్న పచ్చి ముత్యాల బల్లసరం పేరు తీసింది, కోడలు మెడలోపల వేసింది. ఆ యొక్క బల్లసరం పేరు కోడలు మెడలోపల వేసి ఏమంట చెప్పింది, కోడలా నీ మనున్నన్ని రోజులు ఈ యొక్క పచ్చి ముత్యాల బల్లసరం పేరు ఏడాదికి ఒక్కనాడు నీ మెడ లోపల వేసుకోవాలి, నీ మనున్నన్ని రోజులు నీ మెడ లోపలనే ఉండాలని ఎవరికి దానం ఏకమని చెప్పిందయ్యా ఓ పెద్దలాల. మరి ఎప్పుడో దెబ్బ బతుకమ్మ వేసుకొని అటువంటి నాయన కర్ణవతి దేవి మా యొక్క పచ్చి ముత్యాల బల్లసరం పేరు వేసుకొని ఉయ్యాల పాటలు ఆడుకుంటా బతుకమ్మ ఆటలు ఎట్లా ఆడుతున్నారయ్యా ఓ పెద్దలాల. ఉయ్య
బొడ్డు సవడి కాడ బొడ్డు సవడి కాడ బతుకమ్మల బతుకమ్మ కలిపింది. గొల్లొల్లు కురుమల్లు తెనుగొల్లు తెంకరొల్లు అటువంటి కమరొల్లు కుమరొల్లు అయినా కాపళ్ళు కరణాలు బొడ్డు సవడి కాడ ఏనాడు మాత్రమే కానీ అటువంటి బతుకమ్మను పెట్టి ఏనాడు కోగిల కోగిలలో పాటలు పాడుతున్నారు. ఆ కర్ణవతి దేవి బతుకమ్మల బతుకమ్మ కలిపింది కొడుకో. అయ్యో మరి అటువంటి నాయన అటువంటి సౌనును బలలు ఏమన్నారు? ఓ కర్ణవతి దేవి నీ పలుకులు వలకాలే, నీ బంగారు నోట మూడు పలుకులు పలుకు అని చెప్పి ఏనాడు నీ పలుకులు మంచిగా ఉంటాయి అన్నారు. ఆగో కర్ణవతి దేవి ఏమనుకుని సంబరమైన గడియలో పనగాడానికి ఒక్క రోజు నాడు ఇక నేను అటువంటి పాట పాడుతున్నాను. ఇయ్యాల రమ రామ రామ ఉయ్యాల రమణేశ రామ
రమణేశ్వర ఉయ్యాల.
రామ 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 ఉయ్యాల రమణేశ ఉయ్యాలో
ఉయ్యాలో రవణేశ్వరం ఉయ్యాలో.
పాడుకో సెల్లల ఉయ్యాలో పాటలు సంభ్రమ ఉయ్యాలో
అయ్యా పడుకో తిరుల ఉయ్యాలో పదమెంత పాటి ఉయ్యాలో.
నెత్తమైన సూర్యుడా ఉయ్యాలో నెలవన్న కాడ ఉయ్యాలో
మరి నెత్తిన సురుడ ఉయ్యాలో నిలవన్న కాడ ఉయ్యాలో.
నల్ల నల్ల గుళ్ళు ఉయ్యాలో నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో
అయ్యా నల్ల గుళ్ళు ఉయ్యాలో నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
నల్లంగా నబ్బెల్లి ఉయ్యాలో నరసయ్య గుళ్ళు ఉయ్యాలో
అయ్యా నల్లగా నబెల్లి ఉయ్యాలో నరసింహుల గుళ్ళు ఉయ్యాలో.
తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో
అయ్యా తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
తెల్లంగా ఎవలాడ ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో
తెల్లగా ఎవలాడ ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో.
దొడ్డు సింగరిచి ఉయ్యాలో దొరనంబు కట్టి ఉయ్యాలో
అయ్యా దొడ్డు గరిచి ఉయ్యాలో తోరణంబు కట్టి ఉయ్యాలో.
దొరలో గొలుతురు ఉయ్యాలో దొడ్డు మైసు నిన్ను ఉయ్యాలో
దొడ్డ వద్దురు ఉయ్యాలో దొడ్డ వయసు నిన్ను ఉయ్యాలో.
మంద సింగరిచి ఉయ్యాలో మౌడాకు కట్టి ఉయ్యాలో
అయ్యా మన సంగరించి ఉయ్యాలో మౌడాకులు కట్టి ఉయ్యాలో.
మా వాళ్ళు వెళ్తురు ఉయ్యాలో మంద వయసు నిన్ను ఉయ్యాలో.
అయ్యా మా వాళ్ళు వద్దురు ఉయ్యాలో మంద వయసు నిన్ను ఉయ్యాలో.
అటువంటి భావనైనా కానీ ఏనాడు మాట మొదలుపెట్టి ఏనాడు పడుతున్నారో
కరుణవతి ఆడుతుంటే మెడ లోపల ఉన్న పచ్చి ముత్యాల వాళ్ళ సరం పేరు దగ్గ దగ్గ మెరుస్తున్నది. అయ్యో అయ్యో, ఆ మెరిసేటి కాంతులు ఎక్కడ పోతున్నది? ఒంటి స్తంభం మేడ మీద, ఏడంత్రాల అద్దాల గెస్ట్ హౌస్ మీద ఆ యొక్క భోగం కలవేస్యా. అయ్య కన్నులరా రోజుడావట్టేనా, అయ్యా కళ్ళవరా రోజుడావట్టేనా. ఈ భూమి మీద అన్ని రకాల సొమ్ములు చూసిన కానీ ఆయన ఇటువంటి సొమ్మును నేను చూడలే. మెడ లోపల పచ్చి ముత్యాల పిల్లల సరం పేరు దగ్గ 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 మెరుస్తున్నది. ఆడిపుట్టుక పుట్టి అవతారం ఎత్తి భూమి మీదకి వచ్చినప్పుడు ఆ యొక్క సొమ్ము ధరించిన నాదేమి జన్మ అనుకో తల్లి ఉన్నారో మేడకు వచ్చేనా.
తల్లి ఉన్నారు మేడవచ్చేనా.
అమ్మా గల్లు ఎవరో నాకు తెలియదు అని ఆమె మెడ లోపల ఉన్నది ఏమిటి? పచ్చి ముత్యాల బల్ల సరం పేరని నువ్వు చెప్పుతున్నావు. అమ్మా వాళ్ళు ఎవరమ్మా?
మరి అటువంటి నాయన ఇక్కడ ఈ దగ్గర కలవాతి దేవేమనుకున్నది ఎవలా అని చెప్పి అటువంటి దాసలు అటువంటి నాయన కాపుల కరుణాలు అడుగుతున్నది.
తల్లి
మరి అటువంటి కరుణవతి దేవిని ఏనాడు అడుగుతున్నారో ఆ కరుణవతి దేవి ఏమంటున్నది? ఓ రామ రామ
రామ రామ. కలవాతి కన్న తల్లి దగ్గరికి వచ్చి అమ్మ వాళ్ళు ఎవరు అంటే నీ దగ్గరికి వచ్చే పిల్లగాడు అని చెప్పింది. మరి నా దగ్గరికి వచ్చే పిల్లగాడైతే ఆ సొమ్ము నాకు దొరికినట్టే అనుకున్నది. ఇయ్యల్ల రేపు నా అయినా నా ఇంటికి వచ్చిన తర్వాత పిల్లగాని దగ్గరికి పోతా చీర ఇంపుకుంటా రవిక ఇంపుకుంటా ఆ పచ్చి ముత్యాల బలసరం పేరు తీసుకురమ్మంటారు అని దాని మది లోపల పెట్టుకున్నది పాపి కడుపుగాల. దాని సంగతి ఆ చోట ఉండను కానీ ఉయ్యాల పాట వాడిన ఎప్పుడు వాళ్ళ గంగ నీళ్ళ గౌరమ్మని ఏసైనా కర్ణవతి దేవి ఇంటికి పోతున్నదేవో. అటువంటి కేతమరాజైనా ఈ అలవాటైన పానం అంగడి అంగడైనా నా ముద్దుల గుమ్మ దగ్గరికి పోతున్నా అని అటువంటి పిల్లగాడు ఎట్లా పోతున్నాడు? పూత పూత మా విన్లు పూత మా విన్ల కాడ పురుషుడాయి ఆ పురుషుడాయి పుత్తగత్తవో ఈ నిన్నెట్లా నిన్నెట్లా మారుతున్నాయి బావా నిన్నెట్లా.
అయ్యా పోత పోత మా వెళ్ళు పోత కాడ ముసలాయి ముద్దగట్టవోయి నిన్నెట్లా నిన్నెట్లా మార్తున్నాయి బావా నిన్నెట్లా.
ఆ చిన్న బోనాల కాడ పెద్ద బోనాల కాడ వద్దనంగా ఆ వద్దనంగా ముద్దు పెట్టినావో నిన్నెట్లా నిన్నెట్లా వాడుతున్నాయి బామా నిన్నెట్లా.
నా బోనాల కాడ పెద్ద బోనాల కాడ వద్దనంగ వాళ్ళ కాడ ముద్దు ముద్దు పెట్టినావో నిన్నెట్లా నిన్నెట్లా మార్తున్నాయి బావా నిన్నెట్లా.
ఏలు వంక వంక తల్లల్లో వంక రెండు తల్లల్లో వల్లనంగా ఆ వల్లనంగా కళ్ళు వసినావో నిన్నెట్లా నిన్నెట్లా మారుతున్నాయి బావా నిన్నెట్లా.
ఏ వంక వంక తాళల్ల వంక రెండు తాళల్ల వదలంగా కళ్ళు వచ్చినావో నిన్నెట్లా నిన్నెట్లా మర్తున్నాయి బావా నిన్నెట్లా.
ఆనందంగా పాటలు పాడుకుంటూ ఆటలు ఆడుకుంటూ పిల్లగాడు చూసిన కేతమరాజు కల వేస దగ్గరికి వచ్చేటి వరకల్లా చీకటర్ల లోపల మేలియ మెత్తలు దూదియ పరుపులు అన్ని అంగడంగడి వేసిన చిలికల్ల మొక్కం చిన్న వేసుకున్నది, అవసల్ల మొక్కం ఆలిపోయిన సందం వేసుకున్నది.
ఏయ్
నా బామరాయ కళావతి నా భార్య,
నా బావరాయ కళావతి నా భార్య,
బామరాయ కళావతి నా భార్య,
నా బావరాయ కళావతి నా భార్య,
నీవు చీకటి మనలోన చిన్నదాన
అయ్యో చీకటి మాలలోనా చిన్నదానా.
బామా కళావతి ఏం చేస్తున్నావు అమ్మా?
నేను మా నేను మాట్లాడయ్యల్లా నా పాసలమ్మ వాడు పీకితే వీకుంటుండే.
ఎందుకు?
నేను మాట్లాడ నాకు నాలుగు అక్కల జ్వరం వచ్చింది ఆడింత తీడింత.
అయ్యో ఎక్కడెక్కడ జ్వరం వచ్చిందో డాక్టర్ను పిలిపించి వైద్యులు పిలిపించి ఆయనంగా సూదులు ఎప్పిస్తానమ్మా,
ఏంటి ఇప్పిడి చెట్టు ఏంటి, గుజ్జు చెట్టు ఏంటి,
సూదులు ఇప్పిస్తానమ్మా నీకు.
ఏం రోగం అని పిత్తవరో పాడుకోవు.
ఆగో చేసుకో.
ఆడదాని పానం మెత్తవాడు అంటే మొగలాంజడుకులు తెలుసుకోవాలి.
ఏ మొగోళ్ళు ననరాదమ్మా, చేసుకున్న భార్య అటువంటి దానివి నేను నువ్వున్నావు, భర్తను నేనున్నా, నీ బాధ ఏందో నాతోటి చెప్పే ఓ చిన్నదానా.
ఇగో నాదా మరి అటువంటి నాయన ఇక్కడ ఈ దగ్గర నీకు ఏమొచ్చింది, ఇవాళ మాట్లాడతలేవు అని చెప్పి ఏనాడు వెలుగుతున్నావా? నాదా ప్రాణేశ్వర ఇవాళ నాకు ధనవై రోగమయ్యా ఓ నాదో,
అదా
ధనవై రోగమయ్యా ఓ నాదో,
నాకు ధనవై రోగమయ్యా ఓ నాదా,
అయ్యో నాదా
ధనవై రోగమయ్యా ఓ నాదో,
నాకు దంచక వచ్చినదే ఓ నాదా,
నాదా
నాదా దంచుకు వచ్చినదే ఓ నాదా,
నాకు మినవై రోగమయ్యా ఓ నాదా,
ఓ నాదా
మినవై రోగమయ్యా ఓ నాదో,
నాకు మెంచుక వచ్చినదే ఓ నాదా
దంచుకు వచ్చినదే ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వర నా రోగం పోవాలంటే నా నొప్పి పోవాలంటే మరి నైనా నీ యొక్క వదినే కర్ణవతి అటువంటి మెడ లోపల ఉన్నది పచ్చిముద్దల బండ పేరు నా మెడ లోపల ఎత్తుంటే నా రోగం దిగిపోతుంది.
నా బావరాయ చిన్నదానా నా భార్య
నా భార్య చిన్నదానా నా భార్య.
పచ్చి ముత్యాల బల్ల స్థలం పేరు, దాని లెక్క ఎంత, దాని విషాదం ఎంత, దాని తర్వా ఎంతనమ్మా. అది కాకపోతే నీకు వెయ్యి పేర్లు తీసుకత్తనమ్మా, అంతకంటే మంచి పిల్లో పిల్లో.
నా తల్లి దగ్గరికి పోయి నేను ఏమంటే చెప్పాలి, నేను ఎవరికి ఇస్తాను చెప్పాలి? వద్దమ్మా నా మాట వినవమ్మ.
ఏ నీ తల్లి తల్లి అని ముర్తున్నావు రా మొగడో మొగడో, నీకు తల్లి కాదు మరి అటువంటి నాయన కర్ణవతి నీకు తల్లి కాదు, అటువంటి నీకు వదిన అవుతుంది.
శివ శివ
ఆలిక్ష మహారాజు నీకు అన్నగాడు అవుతాడు. నువ్వు ఎంత పాటి వానివి రాకేతావుడో,
శివ శివ
ఎంత వాడి వాని వీరాకేతవుడా,
నువ్వు ఎంత పాటి వానివి రాకేతావుడో,
కేతముడా
నువ్వు ఎంత వాడి వాని వీరాకేతవుడా,
నువ్వు వదినాన్ని పట్టుకొని కేతావుడో,
నువ్వు వదినాన్ని పట్టుకొని కేతవుడా,
నువ్వు తల్లిని ముర్తవు రాకేతావుడో,
తమ్ముడా
నువ్వు తెల్లాని మొత్తం ఊరాకేతవుడా,
నీ అన్నగాన్ని పట్టుకొని కేతావుడో,
అన్నాన్ని పట్టుకొని కేతవుడా,
నీ వదిలిని పట్టుకొని తల్లిని ముర్తున్నావు, నీ అన్నగాన్ని పట్టుకొని తండ్రిని ముర్తున్నావు రబ్బాడుకావు.
ఏ ఏ
నా మాట అబద్ధమైతే నీ కర్ణవాది వేడుకొని నువ్వు అడుగుపోరా కేతవుడా కేతావుడో.
అడుగు మారు కేతవుడా కేతవుడా,
ఏయ్ పొయ్యి నీకు తల్లిదండ్రులు అవుతారా ఏ అన్నగాడు అవుతారా వదిన అవుతారా అడుగుపో.
ఏ
అడుగుపో
అది అడుగుడు అనవసరము కానీ నా తోటి పొందికలే ఆ సొమ్ము కాకపోతే ఇంకా పదకొండు తీసుకొస్తాను అంటున్నా.
చలో.
ఆ సొమ్ము తీసుకొచ్చి నా మెడలో పలవాడదాకా నేను పొందిక చేసేదాన్ని కాదు, నేను వాళ్ళతో పాలతో ఆడదాన్ని కాదు, అట్టిట్టదాన్ని కాదు. నేను మొగళ్ళ ముఖం చూడండి, పతివ్రతరాలను గుణమంత్రాలను బుద్ధి మంత్రాలను ఇగే నా ముక్కు వినాలతో ముక్కును పోసేసుకున్న పిల్లను నువ్వేమో బుదిరికితే నేను బుట్ల పడుతున్నా. నీ దారి నేనే, నువ్వే నా దారి నేనే, నీ దారి నా దారి గోదావరి అయినట్టే. ఆ ముత్యాల బండ పెరుగు
పిల్ల చిరునవ్వుల వరమిస్తావా పిల్ల, చితి నుంచి లేచి వస్తా బామా, మరో జన్మకు కరుణిస్తావా, ఈ క్షణమే చచ్చిపోతా.
లేదు అద్దు
నీకు నేను నాకు నువ్వు ఒకరికొకరం కలిసి ఉందాం రా, కలలు గందాం రా, ప్రేమించుకుందాం రా, పెళ్లి చేసుకుందాం పా.
నేను అద్దానా నేను అద్దానా ఆగు, నేను కాదనా?
బందే.
ఎటువంటి మగవాడు కానీ తొక్కి తవడు అందమైన పిల్ల పోతే ఓరి కేతవుడా నన్ను చూడంగానే నువ్వు సొల్లు కక్కుతున్నావు రా, మన్ను బుక్కుతున్నావు రా. మరే కేతవుడా, మరి నాయన ఎంత పాటి మగోడు కానీ కుక్క పొలాల మందు వస్తే కుక్క ఏ రకంగా తిరుగుతుంది కదా, ఏ రకంగా రాసి తిరిగి రావాలి. ఎంత పాటి మగోడు గాని పిల్లి పిల్లి లెక్క తిరగాల కేతవ రాజా, నీ వదిన వినులు పచ్చి ముత్తాల పండ్ల సెర పెరు నా వినేత నీతోని పొందిక చేస్తానన్నా. నువ్వు ఎంత ఎడ్డివానివి కేతవుడో. అయ్యో
సరే మంచిది అనుకున్నాడు పిల్లగాడు. అప్పుడు ఆ గడియ లోపల చూసినామన్నా ముద్దుల ఆ యొక్క కర్ణవ ఆ యొక్క చూసిన ఎప్పుడు వాళ్ళ కళ వేసరామద్దంటున్నది. నేను ఏమి చేయాలనుకున్నా తల్లి దగ్గరికి పోతా. ముందుగాలు అమ్మా ఈ కర్ణవతి దేవి పచ్చిముత్యాల బలసరం పేరు ఇవ్వంట. మరి ఒకవేళ నా మాట విని పచ్చిముత్యాల బలసరం పేరు ఇచ్చిందనుకో, వదినన్న మాట నేను వలక, తర్వాత నా యొక్క మాట అయినా కింద పెట్టిందనుకో, నాకు పచ్చి ముత్యాల బలసరం పేరు ఇయ్యలేదనుకో, వదినని పలుకుతాను అనుకున్నాడు ఆ పిల్లగాడు నేడు. అటువంటి పిల్లగాడైనా కేతమరాజు తల్లి ఉన్న వద్దకైనా ఎట్లా పోతున్నాడు? చేలు ఆడికెళ్ళి పిల్లగాడు ఆ రామా ఓ దేవా
ఆడికెళ్ళి పిల్లాడు రామా దేవా.
కర్ణవతి మేడకు వస్తున్నాడు. మరి పిలగా ఆ యొక్క అలక్ష్య మహారాజు కథ నాలుగో భాగం వీడికి సంపూర్ణము. ఇంకా నాలుగు భాగాలు ఉన్నాయి, చెప్పబోయే కథ నాలుగు భాగాలు ఉన్నాయి. ఆ యొక్క అలక్ష్య మహారాజు కథ మరి ఎప్పటి వరకు శ్రీ మల్లికార్జున కళా బృందం మాది, కరీంనగర్ జిల్లా koaanaravu peta మండలము, నిజాంబాద్ గ్రామము. నా పేరు barma tirupati. మా బృందంలోని సభ్యుల పేర్లు బర్మ సురేష్, బర్మ కుంటయ్య, గాదర్ల నాగరాజు, మరి గాదర్ల ఎల్లయ్య. మరి మా కళా బృందం వచ్చే ఆ యొక్క అలక్ష్య మహారాజు కథ చెప్పబడుతున్నది. మంగాళ మాని పాడారమ్మ మా కోరవెల్లి మల్లయ్య స్వామికి మంగాళ జ్యోతులు వరోయమ్మ.
మంగళ మారి పాడాలమ్మ మా కోరవెల్లి మల్లయ్య స్వామికి మంగళ జ్యోతిరెవరోయమ్మ.
అయ్యో మంగళ మంగళ మా దేవదేవునికి, అయ్యో మండల మేలటి మల్లయ్యకు, అయ్యో గోకొండలున్న గొల్లకేతమ్మకు, అయ్యో యములాడ రాజన్న నీకరది, అయ్యో బాలుడ బీరయ్య నీకరది, అయ్యో బాలకామరతి నీకరది, అయ్యో ఓయక్క మంకల నీకరది.
మంగళ మంగళ మాదేవ దేవునికి, మంగళ వేలడి మల్లయ్యకు, గోకొండలున్న గొల్లకేతమ్మకు, ఎవరాడ జన నిగారతి, బాల వీరయ్య నిగారతి, బాలకామరతి నిగారతి, వాయికమంగళ నిగారతి.
మంగళం నీరాంజనేయం కందక జ్యోతి అందుకోండి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.